భక్త గణంలో ఎక్కువ మంది ఖచ్చితంగా ఆ ఖైరతాబాద్ భారీ గణనాథుణ్ణి చూడ్డానికే వచ్చినట్టుగా కూడా మనకు తెలుస్తోంది. అంత భారీ కాయంతో అత్యంత ఆకర్షణీయంగా చూపర్లను ఆకట్టుకునేలా ఉన్నటువంటి ఆ రూపాన్ని చూసి తరించడానికి, ఖైరతాబాద్ మహాగణపతిని చూడ్డానికే జనం పోటెత్తారు. ప్రస్తుతానికి హుస్సేన్ సాగర్ తీరంలో ఇసుక వేస్తే రాలనంత భక్త జనం ఉన్నారు. ఒక్కొక్క వినాయక విగ్రహం కూడా ప్రస్తుతానికి హుస్సేన్ సాగర్లో నిమజ్జనం చేస్తున్నారు. ఈ ఉదయం నుంచి కూడా ఎంతో వడివడిగా తన తల్లి ఒడికి చేరుకుందాం అనుకున్న తన భారీ కాయంతో, తన భారీ బొజ్జతో అంత త్వరగా చేరుకోలేకపోయాడు ఆ భారీ గణనాథుడు. మెల్లిగానే వచ్చాడు. అలాగే ప్రస్తుతానికి క్రేన్ నెంబర్ 4 వద్ద హుస్సేన్ సాగర్ తీరంలో ఉన్న ఆ భారీ గణనాథుడి నిమజ్జనానికి సర్వం సిద్ధం చేశారు. ఇక క్రేన్ పై కూడా ఎక్కించారు. ప్రస్తుతానికి అక్కడ ఉన్నటువంటి కొన్ని టెక్నికల్ అంశాలు, అంటే కొన్ని ఐరన్ రాడ్లు కానీ ఐరన్ క్లాంప్స్ కానీ తొలగించడం, ఇలాంటి పనులన్నీ జరుగుతున్నట్టుగా మనకు సమాచారం అందుతోంది. ప్రస్తుతానికి hmtv on screen లైవ్లో మనం చూస్తూ ఉన్నాం ఆ ఖైరతాబాద్ మహాగణపతి దివ్య మంగళ స్వరూపాన్ని ఎంతో శోభాయమానంగా, కలర్ఫుల్గా ఆ సప్త ముఖాలతో కూడా అందరినీ అలరిస్తూ ఉన్నాడు ఆ ఖైరతాబాద్ మహాగణపతి. ఆ రూపాన్ని ఒకసారి చూస్తే చాలు జన్మ చరితార్థం అవుతుందని 9 రోజుల పాటు అశేష భక్తజనం కూడా తమకు వీలున్న సమయాల్లో ఆ గణపతిని దర్శించి తమ మొక్కులు చెల్లించుకున్నారు. ఇక ఈరోజు వీడ్కోలు పలుకుతున్నారు. చిన్నపిల్లలైతే కొంతమంది ఏడుస్తున్న సందర్భాలు కూడా చూసాం హుస్సేన్ సాగర్ తీరంలో. ఆ గణనాథుని అత్యంత సుందరమైన రూపాన్ని ఆ నీళ్లలో కలపలేక వారంతా బాధపడుతున్న దృశ్యాలు కూడా. అయినప్పటికీ నిమజ్జన మహాక్రతువు అత్యంత అద్భుతంగా జరుగుతోంది. ఖైరతాబాద్ మహాగణపతి ఎన్నెన్నో రికార్డులకు నిలయమైనటువంటి ఖైరతాబాద్ మహాగణపతి రూపాన్ని మరి కాసేపట్లో గంగమ్మ ఒడికి సాగనంపుతారు. ఇక ఈసారి తెలంగాణ ప్రభుత్వం అత్యద్భుతమైన పగడ్బందీ ఏర్పాట్లు చేసింది. దాదాపుగా హైదరాబాద్ వ్యాప్తంగా చూస్తే 21 చోట్ల పెద్ద పెద్ద చెరువుల్లో కూడా నిమజ్జనానికి సంబంధించి ఏర్పాట్లు చేసింది. ఆయా ప్రాంతాల్లో.